Good morning. మరొక ప్రశస్తమైన రోజు మనందరం కలిసి ఈ రీతిగా దేవుని మాటలను పరిశీలించడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. గొప్ప దేవ, నీకు స్తోత్రములయ్యా. ఆధ్యాత్మికంగా మేము బలపడాలని, అన్ని విధాలుగా మేము వర్ధిల్లాలని, నీతో సహవాసం చేస్తూ నీలా జీవించాలనే ఆశతో అనుదినము నీ గడప యొద్ద కనిపెట్టుకుంటుండగా మాటలాడమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. లోకంతో స్నేహం చేసేవారు లోకంలో ఉన్న కామ, క్రోధ, లోభ, మద, మత్సరలకు బానిస అయిపోతారు. పేరుకే వీళ్ళు ఇశ్రాయేల్ రాజులు, కానీ వీళ్ళ దాహం అంతా అధికారం కొరకే. వీరి ఆశ అంతా పెత్తనం చెల్లాయించుట కొరకే, సుఖాన్ని ప్రేమించుట కొరకే. దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు ఆయన్ని స్తుతించడానికి, ఆయన సాక్షులుగా జీవించుటకు. కానీ మన ఇష్టానుసారంగా బ్రతికి మనల్ని మనం నాశనం చేసుకోవడానికి కాదు. అందుకే ఈ రాజుల జీవితాలు హెచ్చరికగా ఉన్నాయి మనకి. దేవుడు హెచ్చించకుండానే హెచ్చించుకోవటం, దేవుడు చెప్ప చేయమనకుండానే చేయటం అతిభక్తి కాదండి, అది అనవసరమైన భక్తి. మనం దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు వాక్యానుసారంగా జీవిస్తే చాలు. నా సమయం ఇంకా రాలేదు. ఈ ద్రాక్షారసం అయిపోయిందని ఆ తల్లి వచ్చి చెప్పినప్పుడు, నా సమయం అమ్మ ఇంకా రాలేదు అన్నాడు. అందుకు మరియా చెప్పింది పనోళ్లతో, ఆయన మీతో చెప్పింది చేయండి, ఆయన ఎప్పుడు ఏం చెప్తాడో అది చేయండి. ఆయన సమయం వచ్చినప్పుడు ఆయన చెప్తాడు. ఆయన చెప్పింది ఆ సేవకుడు చేశారు. ఆ తర్వాత గొప్ప అద్భుతాన్ని చూశారు. మన జీవితాల్లో కూడా అంతే. తొందర పడటం వల్ల మన దృష్టిలో అయిపోయింది, టైం అయిపోయింది, లేక ఆలస్యం అయిపోయింది అనుకుంటావేమో కానీ తగిన సమయంలో సమస్తము మన ప్రభువు చక్కగా చేస్తాడు. మీ బిడ్డల వివాహాల విషయాల్లో కానీ, మీరు ఇల్లు కట్టుకునే విషయాల్లో కానీ తొందరపాటు నిర్ణయాలు చేయకండి. ఈ యొక్క షల్లోము మీద పడి మెనహేము అతన్ని చంపేసి ఇతడు రాజయ్యాడు. పదమూడవ వచనం చదివాం కదా నిన్న. గాది కుమారుడైన మెనహేము తెర్సాలో నుండి బయలుదేరి షోమ్రోనుకు వచ్చి షోమ్రోను నుండి యాబేషు కుమారుడైన షలోము మీద పడి అతన్ని చంపి అతనికి మారుగా రాజాయెను. సరే, ఈ మెనహేము తన్ను తానే హెచ్చించుకున్నాడు. అతన్ని చంపి ఇతడు రాజు అయ్యాడు. మరి ఇతను రాజు అయ్యాక ఏమన్నా చేశాడా? అతడు చేయలేనిది నేను చేసి చూపిస్తాను అన్నాడా? ఇతనేం చేశాడు? ఇతడు మెనహేము అంటే అండి ఆదరణకర్త అని పేరు. కానీ ఇతని ప్రవర్తన చూస్తే బహుక్రూరుడు, దుర్మార్గుడు, బాధ పెట్టేవాడు అని అర్థం వస్తుంది. అప్పటికే రాజ్యం పతనం అయిపోయింది. ఇంకా సంవత్సరం లోపలోనే ఇద్దరు రెండు రాజ్య హత్యలు జరిగాయి. జకరయ్యను చంపేశారు, షల్లోమును చంపేశారు. ప్రజలందరూ గందరగోళం కింద ఉన్నారు. చట్టం లేదు, లా లేదు, సరైన రాజు లేడు.